హాయ్ అందరికీ నమస్తే, welcome to V N cars. ఈరోజు ముందుకైతే ISUZU D-Max అయితే తీసుకురావడం జరిగిందండి. మోడల్ వచ్చేటప్పటికి రెండు వేల పదిహేడు మోడల్, ఏపీ రిజిస్ట్రేషన్ బండి అండి. ట్రావెల్ బోర్డు, మనకి బయట బండి అయితే కాదు, ఇది ఏపీ బండి. రీడింగ్ వచ్చేటప్పటికి లక్ష యాభై ఎనభై వేలు అయితే రీడింగ్ తిరిగిందండి. థర్డ్ ఓనర్ బండి ఇది. అలాగే రీడింగ్ వచ్చేటప్పటికి లక్ష ఎనభై, టైర్లు వచ్చేటప్పటికి మనకి ఫ్రంట్ రెండు కూడా సీల్ టైర్లు ఎంఆర్ఎఫ్ వేశారు. బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి థర్టీ పర్సెంట్ అయితే మనకి టైర్లు ఉన్నాయండి. ఇన్సూరెన్స్ అయితే మనకి అయిపోయిందండి, ఇన్సూరెన్స్ మీరు పే చేసుకోవాలి. మనకి ఎఫ్సీ వచ్చేటప్పటికి మనకి మళ్ళీ చేయించి రెండు నెలలు అవుతుందండి. అంటే మనకి వన్ ఇయర్ అంతా ఇచ్చాడు ఇది. ఆల్రెడీ మనకి రెండు నెలలు మాత్రమే అయింది ఎఫ్సీ చేయించి. ఆర్సీ విధంగా మాత్రం ఓన్లీ ఇన్సూరెన్స్ కట్టుకుంటే సరిపోతుంది. బండి ఇంజిన్ సైడ్ అయితే బాగుందండి అంతా కూడా, సస్పెన్షన్ కానీ ఇంజిన్ సైడ్ కానీ అంతా బాగుంది. ఇది గ్రే కలర్ బండి, మనకి డబుల్ క్యాబన్తో వస్తుందండి ఇది. అంటే మనకి ఫ్రంట్ డ్రైవర్ సీటు, మనకి బ్యాక్ సైడ్ కూడా ఉంటుంది అన్నమాట అండి. డబుల్ క్యాబన్ వెనకాల తొట్టుతో వస్తుంది. ISUZU D-Max రెండు వేల పదిహేడు మోడల్ అండి. డీజిల్ బండి, మాన్యువల్ గేరు. బండి విధంగా అంతా బాగుందండి. ISUZU D-Max చాలా మంది మనకి అడిగారండి. అంటే లాస్ట్ టైం నేను ఆల్రెడీ ఒక రెండు వెహికల్స్ అయితే ఇవ్వడం జరిగింది. తర్వాత చాలా మంది అడిగారు. సో మీకు ఏంటంటే రెండు వేల పదిహేడు మోడల్లో మనకి నాలుగు లక్షల ఇరవై వేలలో మీకు బండి అనేది తీసుకురావడం జరిగింది. బండి బాగుందండి అంతా కూడానే. బ్యాక్ సైడ్ రెండు టైర్ మనకి లైట్లు అయితే వేయించుకోవాలండి. వెనకాల లైట్లు అయితే మనకు డ్యామేజ్ ఉంది, మీకు వీడియోలో చూపిస్తాను అవి కూడానే. టైర్లు కూడా బాగున్నాయి, ఇంటీరియర్ కూడా బాగుంది, ఏసీ వర్కింగ్ కూడా చాలా బాగుంది. సస్పెన్షన్ కూడా మొన్న రీసెంట్గా చేయించారంటండి. బండి కూడా బాగుందండి అంతా కూడా. ఇంజిన్ సైడ్ కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ కానీ ఏమీ లేవు. మీకు ఒకసారి బండి ఫైనాన్స్ కూడా మనకి అవుతుందండి. ఏపీ రిజిస్ట్రేషన్ కాబట్టి ఫైనాన్స్ అవైలబిలిటీ కూడా ఉంటుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు. రేట్ కూడా ఫైనల్ ఏం కదండి, నాలుగు లక్షల ఇరవై వేలు కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. ఒకసారి చుట్టూ ఎలా ఉంది ఏంటన్నది అయితే చూపిస్తాను, చూద్దాం. ఒకసారి చుట్టూ అయితే చూపిస్తానండి. ISUZU D-Max front రెండు ఎంఆర్ఎఫ్ టైర్లు వేయించారండి. బండి విధంగా అంతా బాగుంది. ఓన్లీ బ్యాక్ సైడ్ మాత్రం మనకి చిన్న చిన్న డ్యామేజ్లు ఉన్నాయి, చేయించుకుంటే సరిపోతుందండి. బ్యాక్ సైడ్ గార్డ్ కూడా బాగుంది. మొన్న వేయించారంటే ఇరవై వేలు పెట్టి. Isuzu D-Max two point five D T D అండి, ఇంటర్కూలర్ ఇంజిన్తో వస్తుంది ఇది. బండి సైడ్ బ్యాక్ సైడ్ రెండు లైట్ మనకి లైట్లు కూడా డ్యామేజ్ ఉన్నాయి, అవి చేయించుకుంటే బాగుంటుందండి. బ్యాక్ సైడ్ థర్టీ పర్సెంట్ అంతే టైర్లు ఉన్నాయి. బండి ఎక్కడ రెస్ట్ కానీ ఏమి లేదండి, బండి అంతా బాగుంది. థర్డ్ ఓనర్ బండి అండి ఇది. ఓనర్ అయితే థర్డ్ ఓనరు. బండి విధంగా అంతా బాగుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా కారు కూడా చూసుకోవచ్చండి. ఇప్పుడు ఇంజిన్తో సహా మొత్తం అంతా చూపిస్తాను ఒకసారి. ఫస్ట్ మీకు ఇంటీరియర్ ఎలా ఉంది ఏంటన్నది అయితే చూపిస్తాను. ఒకసారి ఇంటీరియర్ చూద్దామండి. దీంట్లో నాలుగు పవర్ విండోస్, సెంట్రల్ లాకింగ్. అలాగే మనకి రీడింగ్ చూసుకున్నట్లయితే కనుక లక్ష ఎనభై తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది కిలోమీటర్లు అయితే రీడింగ్ తిరిగిందండి. మాన్యువల్ గేరు, దీంట్లో మనకి స్క్రీన్ ఉంది. సో ఇంటీరియర్ చూసుకున్నట్లయితే అంతా బాగున్నాయండి. ఓన్లీ మీకు ఫ్రంట్ సీట్ అయితే మాత్రం ఇక్కడ డ్యామేజ్ ఉంది, చూడొచ్చు, ఇక్కడ డ్యామేజ్ ఉంది. అలాగే మనకి పవర్ విండో చూసేటప్పటికి బ్యాక్ ఫ్రంట్ రెండు పవర్ విండోస్ దిగట్లేదు. మోటార్ కంప్లైంట్ లేదంటే దాని ఫీజు కంప్లైంట్ చూ చూపించుకోవాలి. ఫ్లోర్ మ్యాట్ అయితే వేయించారండి.
సో బ్యాక్ సైడ్ కూడా మనకి సీట్ కవర్స్ బాగానే ఉన్నాయి. బ్యాక్ సైడ్ రెండు పవర్ విండోస్ అయితే పనిచేస్తున్నాయి. ఫ్రంట్ రెండు మనకి చూపించుకోవాలి, ఎలక్ట్రిషియన్ ప్రాబ్లం ఉండి అంత మించి ఏం కాదు. సో బండి ఏసీ అయితే వర్కింగ్ చాలా బాగుంది, కూలింగ్ అయితే బాగా వస్తుంది. అలాగే మీకు దీంట్లో మనకి వెనకాల గార్డ్ కూడా వేయించారు. సో ఇది దీనికే ట్వంటీ థౌజండ్ అయింది అంటండి. తొట్టు విషయంలో మాత్రం అసలు మనకి ఎక్కడ ఏమీ డ్యామేజ్ అయితే ఏమీ లేదు, చాలా నీట్గా ఉందండి. చూసుకోవచ్చు అంతా కూడా. బ్యాక్ సైడ్ డోరు డోర్ కూడా మనకి ఎక్కడ డ్యామేజ్ కానీ అటువంటిది ఏం లేదు, చూసుకోవచ్చు అంతా కూడా. ఓన్లీ లైట్స్ ఒకటి మనకి కంప్లైంట్, బ్యాక్ సైడ్ రెండు కూడా లైట్లు అయితే పోయినాయి, అవి రెండు మనం చేయించుకుంటే సరిపోతుందండి అంతే. సో వెహికల్ అయితే ఈ విధంగా ఉంది. అలాగే ఒకసారి మీకు ఇంజిన్ కూడా ఒకసారి ఎలా స్టార్ట్ చేసి చూపిస్తాను, ఎలా ఉంది ఏంటన్నది అది కూడా చూద్దాం. సో ఒకసారి ఇంజిన్ కూడా చూడొచ్చండి మీరు. సో బ్యాటరీ వర్కింగ్ బాగుందండి. అలాగే ఇంజిన్ కూడా మనకి అంతా కూడా పర్ఫెక్ట్గానే ఉంది, ఎక్కడ ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఏమీ లేవు. ఓన్లీ మీకు బెల్ట్ సౌండ్ ఒకటి వస్తుందండి ఎక్కువ, అప్పుడప్పుడు మనకి రేస్ చేసినప్పుడు అయితే బెల్ట్ సౌండ్ వస్తుంది, అవి ఒకటి చేయించుకోవాల్సి ఉంటుంది. సో బండి ఇంజిన్ సైడ్ అయితే చాలా బాగుందండి, ఎక్కడ యాక్సిడెంట్లు అవడం కానీ ఎటువంటిది ఏమీ లేదు. బండి అయితే చాలా నీట్గానే ఉంది అంతా కూడా. అలాగే ఒకసారి స్టార్ట్ చేసి కూడా సౌండ్ ఎలా ఉంది ఏంటన్నది అయితే చూపిస్తాను. డోర్లు కానీ అన్నీ కూడా మనకి ఒరిజినల్ ఉన్నాయండి అంతా కూడా, ఏం మారలేదు. బానెట్ కానీ అంతా కూడా ఒరిజినల్ అయితే ఉండడం జరిగింది. బండితో వచ్చినవి అయితే ఉన్నాయి, ఏం మారలేదు. సో ఒకసారి స్టార్ట్ చేసి ఇంజిన్ సౌండ్ ఎలా ఉంది ఏంటన్నది అయితే మీరు ఒకసారి గమనించవచ్చు. నేను స్టార్ట్ చేసి చూపిస్తాను మీకు.
స్టార్ట్. సో స్టార్టింగ్ మాత్రం మనకి స్లోగా మనకి ఎక్కువసేపు అయితే మనకి సెల్ఫ్ తిప్పడం జరుగుతుందండి. ఇది మనకి సెల్ఫ్ కాయిల్ ఏదో పోయిందని అంటున్నారు కస్టమరు. సో అది ఒకటి చూపించుకోవాలి. సో మనకి ఏంటంటే మనకి ఒక రెండు ఒక రౌండ్ రెండు రౌండ్లకి అవ్వట్లేదు, ఒక నాలుగైదు రౌండ్లు అయితే తీసుకుంటుంది, అది ఒకటే. సో ఇంజిన్ సౌండ్ కూడా మీరు గమనించవచ్చు. ఒకసారి యాక్సిలేటర్. సో సౌండ్ అయితే విధంగా ఉందండి. ఇంజిన్ సైడ్ అయితే ప్రాబ్లం అయితే ఏమీ లేదు. అలాగే మీకు ఒకసారి ఇది ఇంజిన్ ఆయిల్ దగ్గర నుంచి అది కూడా చూపిస్తాను ఒకసారి ఎలా ఉంది ఏంటన్నది గేజింగ్ అంతా. సో ఇంజిన్ ఆయిల్ కూడా మొన్నే మార్చారు, ఒక రెండు వేలు తిరిగారంటే ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేసిన తర్వాత ఇంజిన్ ఆయిల్ కూడా బాగానే ఉంది. ఒకసారి యాక్సిలేటర్ అమ్మా మళ్ళీ ఒకసారి.
సో ఇంజిన్ సైడ్ నుంచి మనకి ఏం గ్యాస్ కానీ ఏం తన్నట్లేదండి, అంతా బాగానే ఉంది.
చూసారు కదండి, ISUZU D-Max అయితే ఈ విధంగా ఉందండి. ఇంజిన్ సైడ్తో సహా మొత్తం అన్ని చూపించాను మీకు. బండి బాగుందండి, ఎక్కడ రెస్ట్ కానీ ఏం లేదు. డోర్లకి కానీ వెనకాల తొట్టుకు కానీ ఎక్కడ మనకి రెస్ట్ అన్నది ఏం రాలేదండి. రెండు వేల పదిహేడు మోడల్, రేట్ వచ్చేటప్పుడు కస్టమర్ నాలుగు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. మీరు చూసుకుంటే మనం మీరు ఒకసారి వెహికల్ అంతా మీరు చెక్ చేసుకుని చూసుకుని మీకు ట్రైల్ అయ్యి వేసి ఓకే అనుకుంటే మనం రేటు కూడా మనకి ఫైనల్ చేసుకోవచ్చు అండి. అది ఫైనల్ ఏం కదా మనం చెప్పింది, మీకు ఇంకా రేట్ అయితే తగ్గించి ఇవ్వడం జరుగుతుంది. ఇదే కాకుండా మన దగ్గర వేరే కార్స్ కూడా ఉన్నాయండి, అవి కూడా ఒకసారి అయితే మీకు చూపించడం జరుగుతుంది, చూద్దాం. టోటల్గా మొత్తం మన దగ్గర తొమ్మిది కార్లు అయితే ఉండడం జరిగిందండి. సో ISUZU D-Max ఒకటి, అది కాకుండా మళ్ళీ మనకి స్విఫ్ట్ డిజైర్ రెండు వేల పంతొమ్మిది టూర్ ఎస్ అండి. ఇది ఏపీ రిజిస్ట్రేషన్ బండి, టూర్ ఎస్ రెండు వేల పంతొమ్మిది అండి. బండి కస్టమర్ రేట్ వచ్చేటప్పటికి ఇది నాలుగు లక్షల నలభై వేలు అయితే రేట్ చెప్తున్నారు. మీరు కార్ చూసుకుంటే ఇంకా రేట్ అన్నది మనం తగ్గించి అయితే మాట్లాడొచ్చండి. ఇది రెండు వేల పంతొమ్మిది రీడింగ్ వచ్చేటప్పటికి లక్ష డెబ్బై తొమ్మిది వేలు అయితే రీడింగ్ తిరిగింది. ఇది సెకండ్ ఓనర్ బండి అండి. బండి బాగుంది అంతా కూడానే. ఓన్లీ ఫ్రంట్ బంపర్కి అయితే చిన్న చిన్న డ్యామేజ్లు ఉన్నాయి. ఫ్రంట్ బంపర్ కూడా వేయించుకుంటే సరిపోతుందండి. బండి అంతా బాగుంది, ఫిట్నెస్ అయిపోయింది. ఫిట్నెస్ మీరు చేయించుకోవాలి. ఇన్సూరెన్స్ ఒకటి ఉందని, ఇన్సూరెన్స్ ఒకటి ఫిట్నెస్ ఒకటి రెండు అయిపోయినాయండి. అవి మీరు చేయించుకుంటే సరిపోతుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డిజైర్లో మనకు చాలామంది అడుగుతున్నారు. ఇది రెండు వేల పంతొమ్మిది డీజిల్ వెహికల్ అండి, మాన్యువల్ గేరు. నెక్స్ట్ టీఎస్ అండి, పెట్రోల్ సిఎన్జి రెండు వేల ఇరవై రెండు మోడల్ అండి. డెబ్బై తొమ్మిది వేలు అయితే రీడింగ్ తిరిగింది. ఇది వచ్చేటప్పటికి కంటిన్యూ ఫైనాన్స్ మీద ఇస్తారండి. టీఎస్లో అంటే మనకి తెలంగాణ వాళ్ళకి అంటే మనకి హైదరాబాద్లో ఎవరైనా తిప్పే వాళ్ళకి ఏమైనా ట్రావెల్ విధంగా చూసుకున్న వాళ్ళకి అయితే బాగుంటుంది. టీఎస్ వెహికల్ అండి ఇది. రెండు వేల ఇరవై రెండు డెబ్బై తొమ్మిది వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్ బండి. ఇది ఆరు లక్షల ఇరవై వేలు కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి. ఇది కూడా టూర్ ఎస్ఏ, ఇది పెట్రోల్ అండ్ సిఎన్జి అండి. బండి బాగుంది, మీకు కంటిన్యూ ఫైనాన్స్ మీద ఇస్తారు. కస్టమర్ అంటే చేతికి లక్ష రూపాయలు ఇమ్మంటున్నారు. కంటిన్యూషన్ అయితే ఐదు లక్షల యాభై వేలు మొత్తం నెట్ అక్కడ ఉంది. నెక్స్ట్ దానికి ఇంట్రెస్ట్ కూడా యాడ్ అవుతుందండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది కూడా ఉంది, మీరు చూసుకోవచ్చు. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి వోక్స్వ్యాగన్ వెంటో రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి. ఇది రీడింగ్ వచ్చేటప్పటికి మనకి తొంభై రెండు వేలు తిరిగింది. బండి బాగుందండి. టాప్ అండ్ హైలైన్ ప్లస్ రెండు వేల పద్దెనిమిది వెంటో వెస్ట్ బెంగాల్ రిజిస్ట్రేషన్ అండి. ఎన్ఓసి ఇవ్వడం జరుగుతుంది. రేట్ వచ్చేటప్పటికి మనం ఐదు లక్షల ఎనభై వేలు చెప్తున్నాం. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. డీజిల్ వేరియంట్ మాన్యువల్ గేర్ అండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి డస్టర్ ఆర్ఎక్స్ఎల్ టాప్ మోడల్ బండి అండి. రీడింగ్ వచ్చేటప్పటికి యాభై ఎక్కువ మాత్రమే తిరిగింది. ఇది మనకి ఎన్ఓసి ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా వెస్ట్ బెంగాల్ రిజిస్ట్రేషనే. మీకు ఆ డీజిల్ బండి మాన్యువల్ గేర్ అండి. రేట్ వచ్చేటప్పటికి మనం ఇది నాలుగు యాభై చెప్తున్నాం. ఇది కూడా మీరు చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి Vento Vento comfort line one point six అండి, పెట్రోల్ ఇంజిన్ అది, మాన్యువల్ గేర్. ఇది వచ్చేసి రెండు వేల పదకొండు మోడల్. రేట్ వచ్చేటప్పటికి రెండు లక్షల ఇరవై వేలు చెప్తున్నాం. ఇది కూడా మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు అండి. నెక్స్ట్ సియాజ్.
రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి. రీడింగ్ వచ్చేటప్పటికి ఎనభై వేలు తిరిగింది. ఏపీ రిజిస్ట్రేషన్ బండి, వైట్ కలర్. ఇది రేట్ వచ్చేటప్పటికి మనం ఐదు లక్షల యాభై వేలు చెప్తున్నాం అండి. ఫైనల్లో ఐదు లక్షల యాభై వేలు కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీరు కార్ చూసుకుంటే అటు ఇటు మాట్లాడుకుని అయితే తీసుకోవచ్చు. బండి బాగుందండి ఇది కూడా. నెక్స్ట్ బండి టీయూవీ త్రీ హండ్రెడ్ రెండు వేల పదహారు మోడల్, రీడింగ్ ఎనభై వేలు తిరిగింది. అది కస్టమర్ రేట్ వచ్చేటప్పటికి అది కూడా ఐదు లక్షల యాభై వేలు చెప్తున్నారు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే అది కూడా మన దగ్గర ఉండడం జరిగిందండి. మీరు కార్ డైరెక్ట్గా వచ్చి కార్లు చూసుకుంటే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. అలాగే రెండు వేల పదిహేను డిజైర్ టూర్ ఒకటి ఉందండి మన దగ్గర. మీకు బ్యాక్ సైడ్ కనిపిస్తుంది ఎల్లో బోర్డు అండి. అది డిజైర్ రెండు వేల పదిహేను మోడల్ అండి. అది కస్టమర్ రేట్ వచ్చేసి రెండు లక్షల నలభై వేలు అయితే రేట్ చెప్తున్నారు. ఏపీ రిజిస్ట్రేషన్ బండి. మీకు అది కూడా మన దగ్గర ఉండడం జరిగింది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ అంటే ఉంటే డైరెక్ట్గా వచ్చి కార్లు చూసుకుంటే మనం రేట్ అనేది మాట్లాడుకోవచ్చు అండి. సో మంచి మంచి కార్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you, thank so much.